హాయ్ అండి, అందరూ బాగున్నారండి? ఈరోజు టిఫిన్ చేద్దాం అనుకుంటున్నాను. టిఫిన్ వచ్చి ఉప్మా అన్నమాట అండి. ఉప్మా అంటే బియ్యం నూక, ఇదిగోండి ఒక కప్పు బియ్యం నూక తీసుకున్నాను. బియ్యం నూక తీసుకున్నా, ఒక కప్పు సేమియాలు తీసుకున్నాను. ఈ రెండు కలిపి ఇప్పుడు ఉప్మా చేసి చూపిస్తాను అన్నమాట అండి. మీరు కూడా చూసి ఒకసారి దీన్ని ట్రై చేయండి. నేను కూడా ట్రై చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుందామండి. సేమియాలు కొంచెం వేపుకుందాం. స్టవ్ వెలిగించుకుని ఇదిగోండి గిన్నె పెట్టుకున్నాం. సేమియాలు కొంచెం వేపుకుందాం అన్నమాట. బియ్యం ఒక పొడి పొడిగా వస్తుంది కదండి, ఇవి కూడా కొంచెం వేపుకుంటే రెండు కలిపి నేను కూడా ట్రై చేస్తున్నాను, బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సేమియాలో కరాచీ వేసుకుని చేసుకుంటారు. ఇప్పుడు నేను వరి నూక వేసి చేస్తున్నాను, బియ్యం నూక. మీరు కూడా చూడండి. మా అబ్బాయి అయితే మొహం ఎలా అప్పుడే పెట్టేస్తున్నాడు. నీకు జావ కాసేనమ్మా. ఇదిగోండి వేగుతున్నాయి కదా, చాలండి. తీసి పక్కన ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు తీసి పక్కన పెట్టేసాను సేమియాలు. ఆయిల్ పోసుకుంటున్నాను. 2 స్పూన్లు ఆయిల్ వేసాను. 2 స్పూన్లు ఆయిల్ వేసాం కదండి, ఇది హీట్ ఎక్కుతుంది. ఇదిగోండి ఉప్మా పోపుకి చూడండి, మినపప్పు, శనగపప్పు, జీడిపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. ఈ పోపు ఏమి చూపించడం కాదు కానీ ఎలాగ మరి చేస్తున్నప్పుడు అన్నీ చూపించాలి కదండి, అందుకు ఇవన్నీ మనం ఇప్పుడు ఫ్రై చేసుకుందామండి. ఇదిగోండి పోపు వేసేసాను. బాగా వేగిన తర్వాత మనం బాగా వేగింది కదండి. ఇప్పుడు దీంతో మనం కొలతగా వాటర్ వేసుకుందాం. ఇది 2 కప్పులకు తీసుకున్నాను కదండి, ఒక కప్పు సేమియాలు ఒక కప్పు, అంటే 4 కప్పులు వాటర్ వేసుకోవాలి మనం. ఇదిగోండి, 1, 2, 3, 4. ఈ 4 కప్పులు వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మనం తగినంత సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను కొంచెం. మనం తర్వాత మరిగిన తర్వాత మనం ఉప్పు చూసుకుందాం. దీన్ని ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఒకసారి కలిపేసుకొని ఒకసారి తీసి చూసుకుందాం అండి. ఇదిగోండి నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఒకసారి ఉప్పు చూసి సరిపడినంత ఉప్పు సరిపోయింది. కొంచెం కొత్తిమీర వేద్దాం. కొంచెం కొత్తిమీర కూడా మనం వేసుకుందాం. ఉన్నది కొంచెం తర్వాత వేద్దాం. ఇప్పుడు మనం నూక ఫస్ట్ నూక వేసుకుందాం అండి. బియ్యం నూక కదా, కొంచెం ఉడకాలి కాబట్టి ఇప్పుడు నూక వేసేసుకుందాం మనం బియ్యం నూక. ఇది కలిపేసాం కదండి. ఇది ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం, తర్వాత సేమియాలు వేసేస్తాం.
ఇప్పుడు మనం సేమియాలు వేసేసుకుందాం. ఇదిగోండి, ఒక కప్పు సేమియాలు వేసేసుకుందాం. ఇప్పుడు మనం దీన్ని సిమ్లో పెట్టుకుని చక్కగా ఉడికించుకుందాం. సమానంగా కలిసి ఉడుకుతాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది మూత పెట్టి సిమ్లో పెట్టుకుందాం. ఒకసారి మళ్ళీ చూసి కలిపేసాక మనం మూత పెట్టేసుకుంటే ఇంకా కరెక్ట్గా ఉడికిపోద్ది అన్నమాట. ఇంకా కాలితే సేమియాలు ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు సమంగా ఉడికిపోద్ది, కలిపేసాం కదా. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం మనం. ఒకసారి మూత తీసుకొని ఇప్పుడు మనం కలుపుకుందాం. ఎత్తుకోండి, చూసారా? బియ్యం నూకలో కూడా మనం సేమియా వేసుకోవచ్చు, గోధుమ నూకలో కూడా వేసుకోవచ్చు. ఇది కరాచీ నూకలోనే వేసుకోవాలని ఏమి కాదు, మనం ట్రై చేసుకోవడమే అండి. ఇందులో వేసుకుంటే ఎలా బాగుంటుందో ట్రై చేసుకుంటే, ఈవేళ నేను ఇది ట్రై చేశాను, మీరు కూడా చేసుకోండి, బాగుంటుంది. పొడి పొడిలాడుతూనే వచ్చింది కదండి. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర వేసుకుని కొత్తిమీర వేసుకుందాము. కొంచెం కొత్తిమీర వేసుకుని ఉప్మా రెడీ అయిపోయింది. నాని సోడ్ జాదాగే నాన్న బాబు. ముందు ఒకసారి మనం ఇలా కలిపేసుకుని చూడండి, జీడిపప్పు అని చక్కగా వచ్చిందండి ఉప్మా, చాలా బాగా వచ్చింది ఉప్మా. ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. ట్యాబ్లెట్ వేస్తున్నా, జాగ్రత్త వేసి మందు వేసుకోవాలి. ఉప్మా నచ్చదండి ఇప్పుడు. ఒకసారి చూసుకుందాం. ఇదిగోండి, రెడీ అయిపోయింది. మనం ఇందులో నెయ్యి వేసుకుని కూడా తినొచ్చు. మనం కొంచెం నెయ్యి వేస్తాం. కొంచెం నెయ్యి వేసుకుని మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. రెడీ అయిపోయింది కదండి, పొడి పొడిలాడుతూ వచ్చింది. ఈరోజు మా టిఫిన్ సేమియా వరినూక ఉప్మా. అడుగు పడుతుందని ఎలా ఉంచిన, అడుగు బాగుంటుంది కదండి. ఇందులో పెట్టమ్మా. మూత పెట్టేసుకుని మనం స్టవ్ కట్టేసుకుందాం అండి. ఏంటమ్మా, ఇదిగోండి టిఫిన్ రెడీ అయిపోయింది. ఉప్మా రెడీ చేస్తాను. ఇదిగోండి ఓర్నోక సేమియా రెండు కలిపి చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ట్రై చేస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీంట్లోకి అల్లం పచ్చడి అన్నమాట అండి. ఇది కాంబినేషన్ బాగుంటుంది తింటేనే. ఇదిగోండి రాగి జావ. ఈరోజు మా టిఫిన్ వచ్చి ఇది. ఈ రెసిపీ ఎలా ఉందో చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. నన్ను మరి ఫాలో అవడానికి మీకు కుదురుతుంది. అందుకు మీరు నా వీడియోస్ రోజు చూస్తున్నారు కదండి, కుమి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి. రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.